కాకినాడ రూరల్ కాకినాడ నగరంలో కాశ్మీర్ యాపిల్ కాయలతో కూడిన చెట్లు పలువురును ఆకర్షించాయి. కాశ్మీర్ అందాలతో కొండ కోనలు, లోయలు, మంచు, నీరు వంటి సెట్టింగ్లతో ఏర్పాట్లు చేసిన కాశ్మీర్ ఎగ్జిబిషన్ పలువురిని ఆకర్షించింది. బుధవారం సాయంత్రం కాకినాడ జేఎన్టీయూ ఎదురుగా ఉన్న గ్రౌండ్లో ఈ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఎగ్జిబిషన్ సందర్శించిన వీక్షకులు కాశ్మీర్ మాదిరిగా ఏర్పాటు చేసిన ఈ ఆకర్షణలు చూసి ఆనందోత్సవంలో తేలయాడుతున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఎగ్జిబిషన్ ఉంటుందన్నారు. ఈ ఎగ్జిబిషన్ను గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు గ్రంథి బాబ్జీ ప్రారంభించగా, టీడీపీ కాకినాడ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, ఎగ్జిబిషన్ నిర్వాహకులు దవులూరి భద్రారావు, ఎం రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? కట్ చేయండి. ఒక్కసారి సార్, ఫోటో కూడా. Okay sir, okay sir.
ఈరోజు కాకినాడలో మరి ఈ సమ్మర్లో మరి మనం ఏదైనా ఎంజాయ్ చేయాలని చెప్పి చాలామంది కాశ్మీరు అలాగే కులి మనాలి వెళ్తూ ఉంటుంటారు. మరి ఆ యొక్క పరిస్థితుల్ని ఈరోజు కాకినాడ నడిబొడ్డులోకి తీసుకొచ్చి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినందుకు భద్రరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నిజమైన యాపిల్స్ని తలపించే విధంగా, మంచు కొండలను తలపించే విధంగా ఈ సెట్ వేయడం కూడా చాలా బాగా, అంటే ఇంచుమించుగా రెండు మూడు నెలల నుంచి కష్టపడుతున్నారు. మద్రాసు నుంచి అలాగే ముంబై నుంచి కూడా టెక్నీషియన్స్ తీసుకొచ్చి మరి ఇంత మంచి సెట్ని ఏర్పాటు చేసి కాకినాడ చిన్న నగరమైనా కూడా ఈ చిన్న నగరంలో ఏదో హైదరాబాదులో చూసిన విధంగా మనం ఏదో నిజంగా మంచు కొండల్లో ఉన్నామా అని అనిపించే విధంగా కూడా ఈరోజు ఇంత బాగా మంచి సెట్ని వేసి మరి ఈరోజు ఎగ్జిబిషన్ మరి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి దీనికి ఈ యొక్క ఎగ్జిబిషన్కి ఏర్పాటు చేయడానికి అలాగే మరి రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు, అలాగే పట్టణ ఎమ్మెల్యే కొండబాబు గారి సహకారంతో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిరు నిర్వహించిన భద్రరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ రోజుని మన కాకినాడ నగరంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఎగ్జిబిషన్ని భద్రారావు వారి పార్ట్నర్స్ కలిసి ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగిన విషయం. ఎందువల్లంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యుద్ధ వాతావరణంలో ఎవరు కూడా కాశ్మీర్ వెళ్ళి అక్కడ అందచందాలు చూసేటువంటి పరిస్థితి లేదు. అలాంటిది పరిస్థితిని ఇక్కడ ఒరిజినల్గా ఆ కాశ్మీర్ సోయగాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.